Guys, welcome to Eshwar Asil Farms. Guys, ఈరోజు rabbits కు సంబంధించి వచ్చే డిసీజ్. గాయస్, మనకు ముఖ్యంగా rabbit కు స్కిన్ డిసీజ్ అనేది ఎక్కువ వస్తుంది. దేనివల్ల వస్తుంది అంటే, మనం rabbits పెట్టే జాలీలు ఎంత నీట్గా పెట్టుకుంటే అంత మంచిది. లేదనుకో స్కిన్ డిసీజ్ రావడం జరుగుతుంది. స్కిన్ డిసీజ్ వచ్చిందంటే చాలా Problem. Rabbit అనేది డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. అలాగే rabbit health ఖరాబ్ అవుతుంది. rabbit ని రికవరీ చేసుకోవడానికి చాలా ప్రాబ్లం ఉంటుంది. దాన్ని మళ్ళీ రికవరీ చేసుకోవాలంటే వ్యాక్సినేషన్, 14 డేస్ వ్యాక్సినేషన్ వేసుకోవాలి. మళ్ళీ మనం జాలీలు ఎంత శుభ్రంగా పెట్టుకుంటే అంత మంచిది. దానివల్ల స్కిన్ డిసీజెస్ రావు. జాలీలు మనం శుభ్రంగా పెట్టుకోలేదనుకో స్కిన్ డిసీజ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకొక ప్రాబ్లం వచ్చేసి దీనిలోకి మోషన్ అవుతుంది అప్పుడప్పుడు. మోషన్ అయినప్పుడు ముఖ్యంగా తీసుకోవాల్సింది ఏంటంటే బయోసాల్ ట్యాబ్లెట్. బయోసాల్ ట్యాబ్లెట్ అనేది ఒక ట్యాబ్లెట్ని 4 ముక్కలుగా చేసి 2.5 2 kgs ఉన్నదానికి ఒక ముక్క వేయాలి. లేదు అంతకంటే చిన్నగా ఉందంటే ఆ 4 ముక్కలలో ఒక ముక్కను మళ్ళీ సగం కట్ చేసి ఒక rabbit కి వేసుకోవాలి. దానివల్ల మోషన్ తగ్గుతుంది. అలాగే rabbit కూడా త్వరగా రికవరీ అవుతుంది. Thank you for watching Eshwar Asil Farms. Subscribe. Thank you.